చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకే నా యొద్దకు తెమ్మని చెప్పెను.
హల్లెలూయా. అక్కడ ఏం రాయబడ్డదంటే 4వ వచనంలో ఉంటది, నేను చావక మునుపు నేను నిన్ను ఆశీర్వదించినట్లు. ఈ ఇస్సాకు ఆస్తులు ఇయ్యలేడు తన కొడుకుకి. ఆస్తిని సంపాదించి నిన్ను చేతిలో పెడుతున్నా అంటలేడు. నేను ఆస్తిని తీసుకొచ్చి ఇదిగో ఇన్ని ఎడ్లు సంపాదించిన, ఇన్ని గేదెలు సంపాదించిన, ఇంత ఆస్తిని సంపాదించిన, ఇగో ఇదంతా నీదే అని చెప్తలేడు. ఆయన ఏమంటుంది తెలుసా? నేను నిన్ను ఆశీర్వదించినట్లు. అంటే ఇస్సాకుకు తెలుసు ఏది వ్యర్థమైందో, ఏది ఆశీర్వాదకరమైందో. ఇస్సాకుకు తెలుసు ఏది దీవెనకరమైందో, ఏది మరణకరమైందో. అందుకే ఆయన ఏమంటున్నాడు తెలుసా? నా ఎనుకున్న పైసలు తీసుకో, నా ఎనుకున్న బంగ్లాలు తీసుకో, నా ఎనుకున్న కార్లు తీసుకో, నా ఎనుకున్న గొర్రెలు తీసుకో, నేను సంపాదించిన భూమిని తీసుకో అంటలేదు ఆయన. ఆయన ఏమంటుంది తెలుసా? నేను చచ్చిపోయే దినము దగ్గరకు వచ్చింది, నేను మరణమయ్యే దినము దగ్గరకు వచ్చింది, నేను చావు అంచుల్లోకి వెళ్ళిపోతున్నా, కాబట్టి నువ్వేం చెయ్యాలంటే నేను నిన్ను ఆశీర్వదించినట్లుగా. అంటే ఈ ఇస్సాకు ఏం సంపాదించిండు? భూమి మీద ఏది సంపాదించలేదు, కానీ పరలోకమందున్న దేవుని దగ్గర ఆశీర్వాదాన్ని సంపాదించిండు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన సంపాదించిన ఆస్తి ఏంటిది అంటే ఆశీర్వాదం అనే ఆస్తిని సంపాదించిండు ఆయన. తన కొడుకుల నిమిత్తమై ప్రార్థన చేస్తే ఈయన మీద నుండి ఆశీర్వాదం తన పిల్లల మీద ఫలింపజేయునట్లుగా అటువంటి ఆశీర్వాదముతో నింపబడ్డాడు ఇస్సాకు.